హాయ్ అండి, Lucky Reddy స్టోరీస్కి స్వాగతం. ప్లీజ్ స్టోరీ విన్న తర్వాత లైక్, కామెంట్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇక నీకై నేను స్టోరీ 14వ భాగంలోనికి వెళ్ళిపోదాం. ఆమె ఇంటి లోపలికి అడుగు పెట్టేంత వరకు ఆమెను చూసి ఆమె కనుమరుగు అవ్వటంతో అప్పుడు తన బైక్ స్టార్ట్ చేసి హాస్టల్కి వెళ్ళిపోయాడు నందకిషోర్. తన కాలు నేల మీద అస్సలు నిలవటం లేదు ఆనందంలో తేలిపోతున్న నందకిషోర్కి. దానికి కారణం తన మనసులో ఉన్న కావేరి. ఆమె తనతో మాట్లాడుతున్నది అన్న ఆనందం తనని ఎక్కడా ఒక్కచోట నిలవనివ్వటం లేదు. కృష్ణకుమార్కి ఎస్బీఐలో లోన్ వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే తన గురించిన పూర్తి డీటెయిల్స్ కావేరి అందరి ముందు బయటపెట్టింది. రాదు అని కరాఖండిగా చెప్పేసింది. ముందుగా తను కట్టకుండా ఉన్న లోన్ కూడా కట్టమని పేపర్స్ తన ఇంటికి పంపించింది. ఇప్పుడు ఎస్బీఐకి వెళ్ళినా తనకి ఉపయోగం ఉండదు. ఇప్పటి వరకు ఎన్నో బ్యాంకుల్లో ఇలా లోన్ తీసుకుని కట్టకుండా ఇల్లు కట్టుకొని వస్తున్న అద్దెలతో ఎంజాయ్ చేశాడు. కానీ ఇప్పుడు తన కథ అడ్డం తిరిగింది, లోన్ రాలేదు. కూకట్పల్లి సెంటర్లో 1000 గజాల మంచి స్థలం అమ్మటానికి సిద్ధంగా ఉంది. అది తను కొనటానికి భయానా ఇచ్చాడు ఆ స్థలం ఓనర్కి. కానీ ఇప్పుడు లోన్ రాకుండా ఆ స్థలం కొనటం తన వల్ల అయ్యే పని కాదు. అందుకోసం HDFC, ICICI, Kotak Mahindra bank ఇలా ఎన్నో బ్యాంకులు తిరిగాడు. అందరూ ఎస్బీఐ బ్యాంకులో అతనికి జరిగిన అవమానం గురించి తెలిసి అతనికి లోన్ ఇవ్వను అన్నారు. ఎస్బీఐ బ్యాంకులో కావేరి కృష్ణకుమార్కి లోన్ రాదు అంటూ అవమానించడం, అక్కడ ఉన్న ఎంప్లాయీస్ వీడియోస్ తీసి తమకు తెలిసిన ఫ్రెండ్స్ వేరే బ్యాంకులో పనిచేస్తున్న వాళ్ళకి పంపించారు. అలా ప్రతి ఒక్కరికి కృష్ణకుమార్ గురించి తెలిసింది. ఇక అతనికి ఏ బ్యాంకులోనూ లోన్ రాలేదు. సుమారు ఇప్పటి వరకు 10 సార్లు తను లోన్ తీసుకున్నాడు, ఎస్బీఐ కాకుండా మిగిలిన బ్యాంకులు అన్నింటిలో కలిపి. కానీ ఏ బ్యాంకులో కూడా తను పూర్తిగా తీసుకున్న లోన్ కట్టలేదు. ఒక సంవత్సరం పద్ధతిగా కట్టడం, ఆ తర్వాత ఆ మేనేజర్కి లంచం ఇచ్చి తప్పించుకోవటం జరిగింది. బ్యాంకు వాళ్ళు అతని మీద యాక్షన్ తీసుకునే అవకాశం లేకుండా చేసుకున్నాడు. అలా తను అన్నిసార్లు తప్పించుకున్నా ఇప్పుడు తప్పించుకోలేకపోయాడు కృష్ణకుమార్. దాంతో నందకిషోర్ కావేరి ఇద్దరి మీద పగ పెంచుకున్నాడు. ఎలాగైనా సరే వాళ్ళని అంతం చేసి నేనేంటో వాళ్లకు తెలియజేయాలి. లోన్ ఇవ్వను అని చెప్పిన వాళ్ళ నోటితోనే లోన్ ఇచ్చే విధంగా చెయ్యాలి అని అనుకున్నాడు కృష్ణకుమార్. తను అనుకున్న విధంగానే కావేరి నందకిషోర్ ఇద్దరినీ అబ్జర్వ్ చెయ్యమని తనకు ఎంతగానో నమ్మకంగా ఉన్న రౌడీ కిరణ్ని పెట్టాడు. కిరణ్ కృష్ణకుమార్ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రతిరోజు వాళ్ళని అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాడు. నందకిషోర్ బ్యాంకుకి చాలా ఆనందంగా వచ్చాడు. అతని ఆనందం చూసి పక్కన ఉన్న విజయ్, ఏంటి చాలా ఆనందంగా కనిపిస్తున్నావు, ఏంటి విశేషం అని అడిగాడు. ఏం లేదు, నార్మల్గానే అని సింపుల్గా సమాధానం చెప్పాడు నందకిషోర్. అతని కళ్ళల్లో ఉన్న ఆనందం దేనికో కారణం అని విజయ్కి అర్థమయ్యింది. అతను చెప్పకపోవటంతో ఇక ఎక్కువగా అడగలేదు విజయ్.
రోజు లంచ్ టైంలో కావేరి దగ్గరకు రావటం, నువ్వు అందరితో కలిసి లంచ్ చెయ్యాలి అని అడగటం, ఆమె ఒప్పుకోకపోవటం జరుగుతూనే ఉండేది. నువ్వు తినే వరకు నేను తినను అంటూ మొండిగా అతను ఉన్న లంచ్ టైం పూర్తయిన తర్వాత ఎవరో ఒకరు పని మీద బ్యాంకుకు రావటంతో నందకిషోర్ ఆమె దగ్గర ఉండకుండా బయటకు రావటం జరిగిపోతుంది. కానీ తను కావేరి ఎదురుగా ఉన్నాను అని ఆనందంలో నందకిషోర్కి ఆకలి కూడా వేసేది కాదు. మధ్యాహ్నం పూట కావేరి భోజనం చెయ్యలేదు అని నందకిషోర్ కూడా చేయటం లేదు. ఆ విషయం మొదట కావేరి గమనించలేదు. కానీ జరుగుతున్న రోజుల క్రమేణా ఆమె గమనించింది. అతడు ఆమెను లంచ్కి పిలవటానికి ప్రతిరోజులా ఆ రోజు వచ్చాడు. ఎప్పటిలా ఆమె రాను అని చెప్పకుండా ఒక్క నిమిషం కూర్చో అని తన వర్క్ కంప్లీట్ చేసి అతని వైపు సూటిగా చూసింది. ఏంటి మేడం అలా చూస్తున్నారు? మీరు అలా చూస్తుంటే నాకు సిగ్గేస్తుంది అంటూ ఫేస్కి రెండు చేతులు అడ్డం పెట్టుకొని ఆడపిల్ల కంటే దారుణంగా చైర్లో కూర్చుని మెరికలు తిరిగిపోతున్నాడు. ఒకప్పుడు అతను అటువంటి మాటలు మాట్లాడినా, అటువంటి చేష్టలు చేసినా అసహనంగా అనిపించేది. కానీ ఇప్పుడు ఆమెకు సరదాగా అనిపించి నవ్వుతుంది. నేను లంచ్ తినటం లేదు అని నువ్వు కూడా తినటం లేదు కదా అని అనుమానంగా అడిగింది. అబ్బా, ఇన్ని రోజులకు గుర్తించారా మేడం? తెలుసా, రోజు నేనే లంచ్ చేయకుండా వర్క్ చేస్తుంటే చూడండి నా చిన్ని పొట్ట ఎంత లోపలికి వెళ్ళిపోయిందో. 70 కిలోలు ఉన్న నేను ఇప్పుడు 69.8 కిలోలకు పడిపోయాను అని సాగదీసి ఫేస్ అంతా కిందకు వేలాడదీసినట్లుగా చెప్పాడు నందకిషోర్ బాధగా. అతడు చెప్పిన విధానానికి ఆమె నవ్వుకుంటూ, నా కోసం ఎదురు చూస్తూ నువ్వు భోజనం ఎందుకు మానేశావు అని సూటిగా ప్రశ్నించింది కావేరి. ఎందుకంటే అని ఎదురు టేబుల్ మీద ఉన్న పేపర్ వెయిట్ని తిప్పుతూ అతను సమాధానం చెప్పాలి అనుకుని ఆగి, మీరు భోజనం చేస్తున్నారా ప్రతిరోజు మధ్యాహ్నం అని తిరిగి ఆమెకు ప్రశ్న వేశాడు నందకిషోర్. తినటం లేదు అని నిజం చెప్పలేక, తింటున్నాను అని అబద్ధం చెప్పలేక తలదించుకుని మౌనం వహించింది కావేరి. ఏంటి మేడం అడుగుతుంటే సమాధానం చెప్పకుండా అలా తలదించుకున్నారు అని డౌట్గా ఆమె వైపు చూస్తూ అడిగాడు నందకిషోర్. నా గురించి ఆలోచించకుండా నువ్వు మధ్యాహ్నం భోజనం చేయి ప్లీజ్, ఇలా ప్రతిరోజు నన్ను లంచ్కి పిలవటానికి రావద్దు అని ఇబ్బందిగా తల ఎత్తి చెప్పింది కావేరి. ఎందుకు ఎందుకు నేను మిమ్మల్ని లంచ్కి పిలవటానికి రాకూడదు అని అనుమానంగా అడిగాడు నందకిషోర్. అప్పటికే ఆమె మధ్యాహ్నం లంచ్ చేస్తుందా లేదా అన్న అనుమానం అతనిలో కలిగింది. కానీ బయట తన కోసం కస్టమర్స్ రావటంతో ఆమె తింటున్నది లేనిది అతను చూడకపోవటంతో కన్ఫర్మేషన్ లేక అడిగాడు నందకిషోర్. నాకు మధ్యాహ్నం భోజనం చేసే అలవాటు లేదు, అందుకే నేను ఎంప్లాయీస్ అందరితో కూర్చుని భోజనం తినటానికి రావటం లేదు. ప్లీజ్ ఇకపైన నా గురించి ఆలోచించి నువ్వు తినకుండా ఉండవద్దు అని సున్నితంగా ఉన్న విషయాన్ని చెప్పింది కావేరి.
అవునా, సరే అయితే ఈరోజు నేను తీసుకుని వచ్చిన లంచ్ బాక్స్ మీరు తినండి, రేపటి నుంచి ఆలోచిస్తాను మీరు చెప్పిన దాని గురించి అంటూ తనతో పాటు తీసుకుని వచ్చిన లంచ్ బాక్స్ ఆమె చేతుల్లో పెట్టాడు నందకిషోర్. ప్లీజ్ నాకు వద్దు, నేను తినను అని చెబుతూనే అనుమానంగా అతని వైపు చూసి, నీకు లంచ్ బాక్స్ ఎక్కడిది, నువ్వు హాస్టల్లో కదా ఉండేది అని అడిగింది కావేరి. అవును, హాస్టల్లోనే ఉండేది, నాకు బయట ఫుడ్ తినటం అంతగా నచ్చదు, అందుకే మా హాస్టల్ వంట మనిషిని బ్రతిమలాడే రిక్వెస్ట్ చేసి ఇదిగో సపరేట్గా ఇలా ఒక చిన్న బాక్స్ నా కోసం ప్రిపేర్ చేయించుకుంటున్నాను, ఒక్కసారి మీరు ఈ వంట తిని చూడండి, ఇక జీవితంలో మీరు అని చెబుతూ ఆగి ముందు మీరు టేస్ట్ చేయండి, ఆ తర్వాత మాట్లాడుకుందాం అన్నాడు నందకిషోర్. ఏంటి అలా చెప్తున్నావు అని భయంగా ఫేస్ పెట్టి అప్పుడు బాక్స్ ఓపెన్ చేసింది కావేరి. చూడటానికి బాగానే ఉంది కదా అంటూ అన్నం దాని మీద ఒక చిన్న గిన్నె దానిలో పొటాటో ఫ్రై అన్నంలో కలవకుండా ఉన్నది గమనించింది కావేరి. తినండి మేడం అంటూ అతను ఫోర్స్ చేశాడు ఆమెను. భయంగానే ఒక్క ముద్ద అన్నం బాక్స్ మూతలో పెట్టుకుని పొటాటో ఫ్రై కొంచెం వేసుకొని కలుపుకొని నోట్లో పెట్టుకుంది. అంతే, నోరు తెరవకుండా అలా నందకిషోర్ వైపు చూస్తూ ఉండిపోయింది కావేరి. ఏంటి మేడం, నేను తీసుకుని వచ్చిన ఫుడ్ మీకు అంత బాగా నచ్చిందా? కనీసం నోరు కూడా తెరవటం లేదు అని అతను నవ్వుతూ అడిగాడు. ఒక్కసారిగా ఆమె చైర్లో నుంచి లేచి తూ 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 అంటూ నోట్లో ఉన్న ఫుడ్ పక్కన ఉన్న డస్ట్బిన్లో వేసి బాటిల్లో వాటర్ గటగటా తాగేసి అప్పటికీ తగ్గని మంటతో కాస్త ఊపిరి పీల్చుకొని, ఎలా తింటున్నావయ్యా బాబు ఈ ఫుడ్డు, ఉప్పు కాస్యం కారం ఎక్కువయ్యింది, తింటుంటే అన్నం అదో రకంగా అనిపిస్తుంది అనే ఫేస్ రకరకాల ఎక్స్ప్రెషన్స్తో పెట్టి తన కర్చీఫ్తో తన లిప్స్ క్లీన్ చేసుకుంటుంది. అతను దీనంగా ఫేస్ పెట్టి, రోజు నా పరిస్థితి అలానే హాస్టల్లో ఉంటుంది, కానీ తప్పదు కదా, హాస్టల్లో ఉన్నందుకు తినాలి, మేము రోజు అదే ఫుడ్ తింటాం మేడం అని అన్నాడు నందకిషోర్. ఆమె అనుమానంగా అతని వైపు చూస్తూ, అంటే ఈ ఫుడ్ నుంచి తప్పించుకోవటానికి నా దగ్గరకు వచ్చి నన్ను లంచ్కి పిలుస్తున్నావా, నేను రాను అని తెలిసి నడుం మీద రెండు చేతులు వేసుకుని చిరుకోపంగా అతని వైపు చూస్తూ అడిగింది కావేరి. మీరు అలా స్ట్రైట్గా అడిగితే ఎలా చెప్తాం మేడం అని దిక్కులు చూస్తూ సమాధానం చెప్పాడు. నిన్ను అంటూ నవ్వుతూ వచ్చి అతని వీపు మీద చిన్నగా రెండు దెబ్బలు వేసింది కావేరి. ఆమె అలా తనతో అంత క్లోజ్గా ఉండటం అతను మరింతగా ఆనందపడుతూ ఆమె చేతులను పట్టుకున్నాడు. ఆమె తన చేతులను విడిపించుకుంటూ అతని ఫేస్ వైపు చూసింది. అతను ఆమె కళ్ళ వైపే కన్నార్పక చూస్తుండటంతో ఆమె అతని కళ్ళ వైపు చూస్తూ చూపు తిప్పుకోలేక అలా ఉండిపోయింది కొన్ని క్షణాలు. కొన్ని క్షణాలు ఇద్దరి కళ్ళు కలిశాయి.
వెంటనే తేరుకున్న కావేరి తన ప్లేస్లోనికి వచ్చి కూర్చుంది. ఆ క్షణం ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకోవటానికి ఇబ్బంది పడ్డారు. ఇద్దరి గుండె వేగం పెరిగింది. నాకు వర్క్ ఉంది అని చెప్పి బయటకు వచ్చాడు నందకిషోర్. రోజు ఆమె తినటం లేదు అని బాధగా తన ప్లేస్లో వచ్చి కూర్చునే నందకిషోర్ ఈరోజు మాత్రం చాలా ఆనందంగా వచ్చి కూర్చున్నాడు. పక్కన ఉండి అది గమనించిన విజయ్, ఏంటి కిషోర్ ఈరోజు సార్ గారి ఫేస్లో బ్రైట్నెస్ తెలుస్తుంది, ఏంటో కారణం అని అడిగాడు. నాతో నాతో అని ఏదో చెప్పాలి అనుకుని కూడా ఆగిపోయి, మేడం గారు మనతో కలిసి లంచ్ చేయడానికి ఒప్పుకున్నారు, అదే నా ఆనందానికి కారణం అని సింపుల్గా చెప్పాడు నందకిషోర్. ఆశ్చర్యంగా, అంటే ప్రతిరోజు మీరిద్దరూ కలిసి లోపల లంచ్ చేయటం లేదా అని అడిగాడు విజయ్. ఎవడ్రా నీకు చెప్పింది లోపల నేను లంచ్ చేస్తున్నాను అని? ఆ మేడంని ఒప్పించడానికి నేను తినకుండా ఆమె ఎదురుగా కూర్చుంటే అసలు నన్ను పట్టించుకుని కూడా పట్టించుకోకుండా తన వర్క్ చేసుకుంటూ బిజీగా ఉంటుంది. ఈరోజు కరుణించి తినటానికి ఒప్పుకుంది, ఇక రేపటి నుంచి మన అందరితో కలిసి తింటుంది అని చెప్పాడు నందకిషోర్. ఆమె కోసం నందకిషోర్ ఇలా చేయటం విజయ్లో ఒక చిన్న అనుమానాన్ని రేకెత్తించటంతో అడగాలా వద్దా అని సంశయంలో పడ్డాడు. కాసేపటికి మనసులో మనకెందుకులే అనుకుని ఆగాడు విజయ్. ఆనందంగా ఆ రోజు నందకిషోర్కి గడిచిపోయింది. లంచ్ టైంలో ఎప్పటిలా నందకిషోర్ తన బాక్స్ తీసుకుని మేనేజర్ క్యాబిన్ లోపలికి అడుగు పెట్టాడు. ఆ మరుక్షణమే లంచ్ బాక్స్ చేతిలో పట్టుకుని అతనికి ఎదురుగా వచ్చి నిలబడింది కావేరి. తన క్యాబిన్ నుంచి బయటకు రావటానికి సిద్ధంగా ఉన్నది. ఉలిక్కిపడినట్లుగా ఆమెను చూసి వీపు మీద తట్టుకుంటూ, ఏంటి మేడం ఇలా భయపడుతున్నారు? చిన్నపిల్లాడిని భయంతో నాకు ఏదైనా జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ అని ఆమె మీదకు వస్తూ అన్నాడు నందకిషోర్. నడుం మీద రెండు చేతులు పెట్టుకొని సీరియస్గా అతని వైపు చూసింది కావేరి. మీరు మరీ ఇలా సీరియస్గా చూడొద్దు, ఆ చూపుల వేడికి నేను ఖచ్చితంగా మసి అయిపోతాను, తట్టుకోలేను మేడం అంటూ కళ్ళు చిన్నవి చేసి బెదిరిపోతున్నట్లుగా అన్నాడు నందకిషోర్. అతని మాటలకు ఆమె నవ్వుతూ, చాలు చాలు చేసిన ఓవర్ యాక్టింగ్, పదండి అందరం కలిసి లంచ్ చేద్దాం, నేనే నీ దగ్గరకు వస్తున్నాను అని అన్నది కావేరి. నిజంగానా అని ఎగిరి గంతేసినంత పని చేశాడు నందకిషోర్. ఇందులో అబద్ధం కూడా ఉంటుందా? ఏ రోజు నీకోసం కూడా ఒక బాక్స్ తీసుకొని వచ్చాను, నువ్వు ఆ ఫుడ్ తినలేకపోతున్నావు కదా, అందుకే నీకోసం తీసుకొని వచ్చాను అని అన్నది కావేరి. నా కష్టాన్ని మీరు మాత్రమే గుర్తించారు madam, thank you, thank you so much నా కోసం ఇలా ఫుడ్ తీసుకొని వచ్చినందుకు అని చెప్పి ఒక్క నిమిషం ఆగి మరలా కావేరి చెవి దగ్గరకు వచ్చి, ప్రతిరోజు తీసుకొని రావచ్చు కదా ప్లీజ్ అని రిక్వెస్టింగ్గా అడిగాడు కావేరిని నందకిషోర్. అప్పుడే ఆ బ్యాంకు లోపలికి ఎంటర్ అయిన రౌడీ అయిన కిరణ్ వాళ్ళిద్దరినీ అలా చూసి తను ఏ విధంగా వారిని చంపటానికి ప్లాన్ చేసుకోవాలి అని పన్నాగాలు మొదలుపెట్టాడు. ఇదండి ఇవాళ స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. మీకు ఎలా అనిపించింది స్టోరీ అనేది మాత్రం లైక్, షేర్, కామెంట్స్, సబ్స్క్రైబ్ రూపంలో తెలియజేయండి. Thank you.